హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి చౌత్రా సెంటర్ గంటలమ్మ చెట్టు దగ్గర వేంచేసి ఉన్న చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రాములవారు ఎంత చక్కగా కొలువై ఉన్నారో చూశారు కదండి. అయోధ్యలో రాములవారి ప్రతిష్ఠ జరిగిన రోజున ఇక్కడ వచ్చేసి రాములవారు ఇలా అలంకరించి అయితే ఉన్నారనమాట. అండ్ అంతేకాకుండా భారీ ఊరేగింపుతో అయితే భక్తులందరూ కలిసి ఊరేగింపుకు అయితే వెళ్ళారండి. నేను temple దగ్గరకు వచ్చేటప్పటికి ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మధ్యలో అయితే ఊరేగింపుతో కలిశాను. ఆ కలిసిన కాడి నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వెళ్ళాం కదా temple కి, ఇక్కడ వచ్చేసి మేమందరం ఒక ఫోటో అయితే దిగేసాము. ఇప్పుడైతే ఊరేగింపుతో అయితే కలుస్తున్నాము. మేము పూలకొట్ల సెంటర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఊరేగింపు అయితే రిటర్న్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ పూలకొట్ల సెంటర్ దగ్గర అయితే ఉందన్నమాట ఇప్పుడు ఊరేగింపు. ఇక్కడ నుంచి ఊరేగింపు temple దగ్గర వరకు ఎలా జరిగింది అనేది చూసేయండి. ఆ తర్వాత మహిళలందరూ కలిసి కోలాటం అయితే వేశారు. కోలాటం కూడా చూసేయండి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనకి ఎంతో శుభదినం. మళ్ళీ రామయ్య బాలరాముడిగా పుట్టాడు. ఈ రోజు 12 గంటల 10 నిమిషాలకి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో అయోధ్య రాముడికి వినపడేలాగా ఒక్కసారి మీరు చెప్పండి, జై శ్రీరామ్! ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా అనాలి, జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! శంకుస్థాపనకి అందరూ కూడా రారండి. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్. ఈ రోజున గుంటూరు గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరప్రదాయిని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో 500 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి, అలాగే 500 సంవత్సరాల మన కళ, అద్భుతమైన కళ అయోధ్యలో మనం అమ్మవారి శ్రీరామచంద్రుల వారి దేవాలయాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. దాని సందర్భంగా మన దేవాలయం నుండి ఉదయం 10 గంటలకి రిలయన్స్ సంస్థల అధినేత శ్రీమాన్ గ్రంథి కాంతారావు చేతుల మీదుగా జెండా ఊపి కొబ్బరికాయ కొట్టి ఉత్సవం భారీ ఊరేగింపు మాడవీధిలో, తిరుమలలో మాడవీధిలో కాగా ఇక్కడ జిల్లా రోడ్ సెంటర్ వరకు, చంద్రబాబు వరకు భారీ ఊరేగింపుతోటి సుమారు 5,000 మంది భక్తులతోటి అత్యంత భారీగా ఊరేగింపు జరిగింది. ఈ ఊరేగింపులో నగర ప్రముఖులు, భక్తులు, అలాగే మా డోనర్స్, కార్యకర్తలు, మా Stainless Steel Association, Life Time Walkers Association, Vasavi Kanyaka Parameswari అమ్మవారి దేవస్థానం సభ్యులందరూ వేలాదిగా అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే ఇప్పుడు అయోధ్యలో జరిగే అదే యొక్క ముహూర్తాన 12 గంటల 10 నిమిషాల 11 సెకండ్లకి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి సుమారు ప్రతి భక్తులు కూడా ఈ యొక్క కొబ్బరికాయలు కొట్టి మేము సుమారు 5,000 మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేశాము. ఇవన్నీ కూడా క్రమశిక్షణతో తీసుకొని మన గుంటూరు సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలి. మన రాష్ట్రం దేశంలోనే ప్రప్రథమంగా ఉండాలి. మన దేశం ప్రపంచంలో కూడా ప్రథమ స్థానంలో రావాలని చెప్పి ఈ యొక్క మేము ఎన్నో మా దేవాలయం తరఫున మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము. అందులో భాగంగానే ఈ రోజున మా స్టెయిన్లెస్ స్టీల్ అసోసియేషన్ కూడా సుమారు 150 షాపులు, ఫ్యాక్టరీలు అన్ని సెలవు ప్రకటించి కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. దీన్ని ప్రతి భక్తులు కూడా అమోఘంగా ఆశీర్వదించారు. ఇలాగే మేము చేయు ప్రతి కార్యక్రమంలో కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూశారు కదండి, ఇప్పటి వరకు జై శ్రీరామ్ అనే నామంతో అక్కడ వీధి వీధి అంతా మారుమోగిపోతుందనమాట. ఎంత చక్కగా, ఎంత కోలాహలంగా అయితే ఉందో. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మహిళలందరూ కలిసి కోలాటం అయితే వేస్తున్నారు. అది కూడా చూసేద్దాం.
కలియుగ వైకుంఠపురమున వెలసిన తిరుపతి వెంకన్న రామయ్య. గొప్ప దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు, ఏకపత్ని వ్రతుడు రామయ్య, లోకాల అధిపతుడు రామయ్య, శోకాలను బాపే రామయ్య, ఏకో నారాయణుడు రామయ్య. కలియుగ వైకుంఠపురమున వెలసిన తిరుపతి వెంకన్న రామయ్య. గొప్ప దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. వీడియో రెండు.
రిలయన్స్ అంబానీ గారు అప్పుడే అయోధ్యకు వచ్చేసారు.
చూసారు కదండి, మహిళలందరూ ఎంత చక్కగా కోలాటం వేశారు అనేది. అండ్ అంతేకాకుండా temple లో కూర్చున్న భక్తులందరూ కూడా కోలాటం అయితే వేశారు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Until then, keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye.